ఎస్ఆర్ నగర్ ఎస్ఆర్టీ క్వార్టర్స్లో శ్రీ గణేష్ ఉత్సవ కమిటీ సభ్యుల ఆధ్వర్యంలో గణనాథుడు యాభై వసంతాలు పూర్తి చేసుకున్న సందర్భంగా భక్తులు అధిక సంఖ్యలో పాల్గొని ప్రత్యేక పూజలు నిర్వహిస్తున్నారు. సెప్టెంబర్ ఐదో తేదీ శుక్రవారం ఉదయం ఎస్ఆర్ నగర్ కౌన్సిల్ సభ్యురాలు సోషల్ యాక్టివిటీస్ మెంబర్ గుబ్బల సుజాత కమిటీ సభ్యుల ఆధ్వర్యంలో మహిళలతో గణనాథునికి తొలి పూజ నిర్వహించి లలిత సహస్రనామ కుంకుమార్చన గణపతి హోమాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ఎస్ఆర్ నగర్ సీనియర్ సిటిజన్స్ కౌన్సిల్ అధ్యక్షులు భరత్ ప్రసాద్ దుబే, కౌన్సిల్ సభ్యులు పాల్గొని ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఈ సందర్భంగా కౌన్సిల్ సభ్యులకు, ఉత్సవ కమిటీ సభ్యులకు కౌన్సిల్ సభ్యురాలు గుబ్బల సుజాత శాలువాలతో ఘనంగా సన్మానించి తీర్థప్రసాదాలు అందజేశారు. కౌన్సిల్ అధ్యక్షులు భరత్ ప్రసాద్ దుబే మాట్లాడుతూ ముందుగా శ్రీ గణేష్ ఉత్సవ కమిటీ సభ్యుల పర్యవేక్షణలో ఈ కార్యక్రమాన్ని ఇంత చక్కగా జరిపించినందుకు ప్రత్యేక అభినందనలు తెలిపారు. ఎస్ఆర్ నగర్ సీనియర్ సిటిజన్స్ కౌన్సిల్లో ఆడపడుచు ఎవరు అంటే ఒక సుజాతనే అని, ఆమె ఎక్కువ ఆధ్యాత్మిక కార్యక్రమాల్లో పాలుపంచుకుంటూ ఉంటారని, భగవంతుడు సహోదరి సుజాతకు వాళ్ళ కుటుంబానికి ఆయురారోగ్యాలు ప్రసాదించాలని ఆకాంక్షించారు. అలాగే సుజాత మాట్లాడుతూ కౌన్సిల్తో నాకు ఎంతోమంది అన్నదమ్ములను ఇచ్చిందని, అందరూ నన్ను ఆప్యాయతగా సొంత సోదరి లాగా చూసుకుంటారని సంతోషం వ్యక్తపరిచారు. ఈ కార్యక్రమాన్ని నిర్వహించడానికి నాకు అవకాశం ఇచ్చిన శ్రీ గణేష్ ఉత్సవ కమిటీ సభ్యులు దర్శన్, మహేష్ కుమార్, ముసుగు శ్రీనివాస్, రాజేష్ నారాయణ, నరేష్, శ్రీధర్రెడ్డి, ప్రభాకర్ రెడ్డి, సత్యం, వాసు, రాచకొండ శ్రీనివాసులకు ప్రత్యేక ధన్యవాదాలు తెలిపారు.
భవంతః అనుగృహ్ణంతు. మరలా అక్షరాలతో పూజ చేయండి అమ్మ. గణపతి దగ్గర పునః పూజాం సమర్పయామి, చతుర్మాధ్యాయామి, చామరాం జయామి, అశ్వారోహణం సమర్పయామి, గజారోహణం సమర్పయామి, నృత్యం దర్శయామి, శ్రావ్యాం దర్శయామి, సర్వోపచార షోడశోపచార పూజాం పరికల్పయామి. నమస్కారం చేసుకోండి అమ్మ స్వామి వారికి. కొంచెం గణపతిని వెనక్కి జరిపి మరలా ముందుకు జరపండి.
गणानान्त्वा गणपतिगुं हवामहे कविं कवीनामुपमश्रवस्तमम् ज्येष्ठराजं ब्रह्मणां ब्रह्मणस्पत आनः शृण्वन्नोतिभिः सीदसादनम्। ॐ।
స్వాహ అగ్నైధన్నమిమ ఏకం ద్వే త్రీణి చత్వారి. వాయువ్యాదాగ్నేయాంత స్వాహ ప్రజాపతే స్వాహ ప్రజాపతే మమ ఏకం ద్వే త్రీణి చత్వారి స్వాహ. ఓం గణానాం త్వా గణపతిం హవామహే కవిం కవీనామస్తమస్తమో జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పత ఆనశృణ్వన్నోతిభిస్సేదసాదనః స్వాహ. ఓం గణానాం త్వా గణపతిం హవామహే కవిం కవీనామస్తమస్తమో జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పత ఆనశృణ్వన్నోతిభిస్సేద సాదనః స్వాహ. ఓం గణానాం త్వా గణపతిం హవామహే కవిం కవీనాముపమస్తమస్తమో జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పత ఆనశృణ్వన్నోతిభిస్సేద సాదనః స్వాహ. భవ నీయాయ కాండద్వయ ఉపపాధ్యాయ కర్మ బ్రహ్మ స్వరూపిణే వర్గాప శ్రద్ధ దాత్రాయ కామితార్థ ప్రదాయనే నమో యజ్ఞేశాయ మహాదేవ మహావిష్ణు మమ ప్రణమామి మృత్యాత్. శిరసు వంచి స్వామి నమస్కారం.
సార్ వస్తారా సార్? దారి ఇస్తారు, వస్తారా సార్? ఇక్కడ దాకా చూసుకొని వెళ్తారు.
మా దయచేసి అందరూ గుంపులు గుంపులుగా.
జర మాట్లాడు.
యాభై సంవత్సరాల నుంచి మేము ఇక్కడ కుంకుమ పూజ చేస్తుంటాము. ప్రతిసారి ప్రతి సంవత్సరం చేస్తాము. వీళ్ళందరూ నాకు సీనియర్ సిటిజన్ అన్నదమ్ములు. వీళ్ళు నాకు ప్రతి సంవత్సరం ఇలాగే వస్తారు, నన్ను ఆశీర్వదించి వెళ్తారు. ఈ కమిటీ నెంబర్లు కూడా అందరూ నన్ను ఒక తల్లిలా చూస్తారు. యాభై ఏళ్ళ నుంచి ఒక తల్లిలాగే వాళ్ళు భావించుకుని నన్ను చూస్తారు. నేనేం చెప్తా వాళ్ళు అది చేస్తారు. నాకు ఎప్పుడు కుంకుమ పూజ ఉంటుంది ప్రతి సంవత్సరం. ఇక్కడ ఎస్ఆర్టీలో ఉండగా రోజు నేనే అథారిటీ చేసేదాన్ని. ఇక్కడ బాచుపల్లి వెళ్ళిపోయాక వారానికి రెండు సార్లు మూడు సార్లు వస్తున్నాను. లేకపోతే అంతా ఇది నాది కిందే ఉండేది ఇది వరకు. ఇప్పుడైనా నాకేం లోటు లేదు, బాగుంటుంది. అంతా నా వాళ్ళే, వీళ్ళంతా నా అన్నదమ్ములే.
ఎస్, జై గణేష్ మహారాజ్ కి జై.
మా ఆడపడుచు సుజాత మేడం గారు మా కౌన్సిల్ యొక్క ఆడపడుచు. ప్రతి కార్యక్రమాల్లో ఈ విధంగానే పడుతుంది. అంతేకాకుండా ప్రతి శుక్రవారం కూడా బాచుపల్లి నుంచి ఇక్కడికి ఆమె వచ్చి ప్రతి శుక్రవారం ఈవినింగ్ ఆ లేడీ అయినా కూడా ఆ సాయంత్రం ఆరు ఆరున్నరకి ఇక్కడికి వచ్చి ఏడు ఏడున్నర వరకు లలిత సహస్రనామం మాతో చదివించి తాను వచ్చేసి మరి మాకు ప్రసాదం కూడా ఆమెని అక్కడి నుంచే తీసుకొస్తుంది. ఈ విధంగా మాకు ఆమె మా కౌన్సిల్లో మెంబర్ అయినప్పటి నుంచి కంటిన్యూగా చేస్తుంది. ఆమె మాకు ఒక ఆడపడుచు మా కౌన్సిల్కి. ఆమె ఎన్నో సేవలు చేస్తుంది. అంతేకాకుండా వేరే విధాలుగా కూడా డబ్బు రకంలో కూడా ఆమె మాకు ఎన్నో సహాయ సహకారాలు ఎప్పుడు అందిస్తున్నది. భగవంతుడు ఆమెకు ఆయుష్ ఈ విధంగానే ఆయుష్ ఆరోగ్యం ఎప్పటికి ఇవ్వాలని ఆ భగవంతుని ఆ గణపతిని మేము కోరుకుంటున్నాం.
సుజాతమ్మ గారు సీనియర్ సిటిజన్ కౌన్సిల్ ఎస్ఆర్ నగర్కి ఆడపడుచు. ఆమె ఎప్పుడూ ఆధ్యాత్మిక కార్యక్రమాల్లో ముందుంటారు. ప్రతి శుక్రవారం లలితా సహస్రనామార్చనం, తర్వాత ప్రసాదాలు ఇలాంటివి చేస్తూ ఉండేవారు ఇక్కడ ఉన్న రోజుల్లో. ఇక్కడి నుంచి బద్దూరుపల్లి వెళ్ళిన తర్వాత కూడా ఆగకుండా ప్రతి శుక్రవారం వచ్చి మాకు ఆ కార్యక్రమాల్ని వినిపిస్తూ మాకు ఆ పుణ్యాన్ని కట్టి పెడుతూ ఉంటుంది. ఆమెకు మేము ఎంతో కృతజ్ఞతము. ఆమెకు దేవుడు ఆయురారోగ్య ఐశ్వర్యాలను ప్రసాదించాలని మా కౌన్సిల్ తరఫున ప్రార్థిస్తున్నాం.
మంచిది. రాజేష్, ఇగో పిల్లలు ఎవరో వచ్చి ప్యాకెట్లు అన్ని పట్టుకుని వెళ్తున్నారు. ఇక్కడ నిలబడి అగో ఎవరో పట్టించుకుని పట్టుకుని వెళ్ళిపోయాడు. ఆ? ఎవరో పిల్లడు అన్ని పట్టుకుని పరిగె-
నరేష్ అన్న, నరేష్ అన్న, నరేష్ అన్న.